నిన్ను తీస్తుండు, వస్తుండు.
వచ్చారు ఆర్జీ గారు, బిఎన్ గిరి గారు, వాళ్ళు ఓకే.
14 రూపాయలు, 2 రూపాయలు, 42, 42, 43, 43, 5 రూపాయలు, 14 5 రూపాయలు, 6 రూపాయలు, 46, 47, 15,000 రూపాయలు, 15 రూపాయలు, దో, 15,000, 100, 100, 151, 51, 52, 150, 150, 75, 175, 75, 75, 2 రూపాయలు, 52, 152, 2 పాతిక, 25, 25, 250, 250, 250, 152 50, 250, 250, 250, 275, 275, 3 రూపాయలు, 3 రూపాయలు, 3 రూపాయలు, 153, 153, దో, 53, 53, 3 రూపాయలు, 53, 53, 3 పాతిక, 25, 3 25, 25, 25, 53 25,
75, 25, 53 25,
50, 53 50, 15,350, 350, 153 50, 350, 350, 350, 39 బస్తాలు, 153 50, 350, 54 రూపాయలు, 4 రూపాయలు, 54, 154, 154, 154, 15,400, 15,400, దో, 4 రూపాయలు, 4 రూపాయలు, 4 రూపాయలు. వాస్తవం 15,400, 4 రూపాయలు, దో, 4 రూపాయలు తీరు.